కృష్ణ వినవారాధ మదిలో ఎంత కలవరము, కలల్లో కాంతుల సిరులు, గుండెల్లో నీకై మరులు.
దోర వెన్నెలలు జారు వేళలో కన్నె రాధ కదిలే, మధుర రాగమొకటాలకించి తన ప్రియుని కొరకు వెతికే. వేణు మాధవుని కానలేని చెలి మనసు మూగబోయే, కన్నె బాధగని కాటుకే కరుగ యమున నల్లనాయే. కడలిలోని కెరటాలే ఎదను దాటు విరహాలై, ఎంత కలయ జూచినను కానరాడి మాధవుడు. ఆ గగనంలోని చుక్కలు అన్ని కన్నులు కాగా వెతికిన రాధ కృష్ణ కృష్ణ అనుచు. విన్నావా చెలి పిలుపు కృష్ణ ఇది ఏం వలపు. కృష్ణ మురళి ధ్వని గాలిలో నవిని రాధ పులకరించే, ముగ్ధ మోహనుని మదన సుందరుని తరుణి కాంచనించే. కారు చీకటిలో దీపమల్లె గన శ్యాముడెదురు పడడే, అతడి సర్వమనురాధ హృదయమును అసలు తెలుసుకొనడే. పెదవి వణికె నిందుకను వయసు ఉబికి దేనుకను,
కాలమాగెనిందుకను అడుగు పడదు దేనికను.
ఈ పిల్లని గ్రోవి సవ్వడి వినగా సెలి అయిపోదా కన్నయ్య రాధ కృష్ణ రావా రావా. కోరింది నీరాక వేచింది నువ్వు లేక, ఒళ్ళు జల్లు మన గుండె గల్లు అన కన్నె కనులు తెరిచి, కృష్ణుడేడి అని కలయ చూచినది లేత మనసు పరిచి.
దారి చూపు మా కృష్ణ కృష్ణ అని ఎంత వేడుకున్నా,
భామ బాధగని శ్యామ సుందరుడు జాలి చూపడాయి.
మనసునంత దోచుకొని మరువనేల గోపాల,
చెలిని గుండె కదుముకొని సేద తీర్చెరావేలా.
ఈ విశ్వమంతా నిండిన ప్రేమ నీవేనంటూ నీదేనంటూ కృష్ణ రావా రావా.
నీకై వేచేరాదా సర్వం నీవే కాదా.
జై శ్రీకృష్ణ, రాధే రాధే. ఎంత బాగుందండి కదా ఈ పాట. లిరిక్స్ అయితే అద్భుతం అండి. రాధాకృష్ణుని మించిన ప్రేమతత్వం ఇంకెక్కడుంటుందండి. నాకైతే ఈ లిరిక్స్ విన్నాక నాకు పాడటం రాకపోయినా మీ అందరికీ లిరిక్స్ రూపంలో వినిపించాలని జస్ట్ పాడానండి. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేయండి, అందరికీ వీడియో చేరాలి. అలాగే నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చుతుందా నచ్చుతుందండి ఛానల్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.